Kattapa kathalu.
అనగనగా రామాపురం అనే ఊరిలో రామయ్య కుటుంబం ఉండేది. రామయ్యకు భార్య లక్ష్మమ్మ, కూతురు మల్లి ఉండేవారు. ఏమండి, ఈ ఏడాది పంటలు ఎలా పండిస్తారు? అసలు చూసారా ఎండలు ఎలా మండిపోతున్నాయో? పంట పొలాలు పగుళ్లు వచ్చాయి. ఇప్పుడు పొలం యొక్క దాహం తీర్చాలి. అలా జరగాలంటే వర్షాలు పడాలి. నాకైతే చాలా భయంగా ఉందండి. ఎందుకంటే మన బ్రతుకులు వ్యవసాయం మీదే ఆధారపడి కదా బ్రతికేది.
అవును లక్ష్మి, ఈ ఏడాది ఒక్క చినుకు పడలేదు. పొలాలు పూర్తిగా ఎండిపోయాయి. నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు.
దాహంగా ఉండేటప్పుడు నీళ్లు తాగడానికి కూడా చాలా కష్టంగా ఉంది నాన్న. ఎందుకంటే నీళ్లు చాలా వేడిగా ఉన్నాయి. తప్పదమ్మా, భరించాలి. ఎండలు ఎలా ఉన్నాయో, పాపం ప్రజలు ఎలా బ్రతుకుతారో ఏంటో. ఇంత వేడి తట్టుకోవడం చాలా కష్టం.
ఇంకా దేవుడి దయ. చూద్దాం. మంచిగా ఎండాకాలంలో వర్షం పడితే పొలాలకు నీరందుతుంది. మనకి కొంచెం కష్టం తగ్గుతుంది.
కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు హనుమంతు రామయ్యని పొలం దగ్గర కలుస్తాడు.
ఓ రామయ్య, ఈ పండుగకి ముందు అయినా వర్షం పడితే బాగుంటుంది. పొలాల్లో చిన్న చిన్న మొక్కలు పెరిగేవి. వర్షం కోసం ఎదురుచూపులు తప్పించి ఇంకేం చేయలేం కాబట్టి చూద్దాం. ఈ సంవత్సరం వర్షం పడితే సంతోషం, లేకపోతే దుఃఖం.
ఇక ఆ రోజు రాత్రి సమయంలో లక్ష్మమ్మ రామయ్యతో ఇలా అంటుంది. ఏమండి, అది విన్నారా? వర్షగర్జన వినిపిస్తుంది. బహుశా వర్షం పడొచ్చేమో.
మన పెద్దవాళ్ళ మాటలు నిజమే అయితే ఈసారి మేఘాలు ఊరంతా తిరిగి మోకాళ్ల దాకా నీళ్లు పోస్తాయి.
అదేంటండి అలా అంటున్నారు?
ఏం లేదు లక్ష్మి, నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాతయ్య నాకు చెప్పేవాడు ఇలాంటి మాటలు. ఈ మాటల వెనుక అర్థమేమిటి అని అడిగితే, అప్పట్లో కూడా ఎండాకాలంలో వర్షాలు లేక వ్యవసాయం చేయలేక ఎంతో బాధపడేవారంట. అలా దేవుడికి ప్రార్థిస్తూ ఎదురుచూస్తూ ఎదురుచూస్తూ ఉండే సమయంలో భారీగా వర్షం పడేదంట. అప్పుడు వాళ్ళ మాటల్లో ఆనందం చెప్పలేనిది. అలాంటి సందర్భంలో ఇలా చెప్పేవారు. ఇప్పుడు ఈ వర్షాగర్జన వినగానే నాకు కూడా అలానే అనిపించింది.
ఒకరోజు గ్రామ పెద్దయిన వీరన్న అందరినీ రచ్చబండ దగ్గరికి రమ్మన్నాడు.
మీ అందరినీ ఇక్కడికి రమ్మని చెప్పడానికి ఒక కారణం ఉంది. మన ఊరికి ఒక వ్యక్తి వచ్చాడు. అతను మీతో మాట్లాడతాడంట.
నమస్తే అందరికీ. నేను సురేష్, జిల్లా వ్యవసాయ శాఖ నుంచి వచ్చాను. ఈ ఎండాకాలంలో రైతులకు సహాయం చేయడానికి నన్ను ప్రభుత్వం వాళ్ళు ఈ ఊరికి పంపించారు. చాలా సంతోషం బాబు. మా ఊరికి నీలాంటి వాళ్ళు అవసరమే. మేము వర్షాల కోసం ఎదురుచూస్తున్నాం. పంట ఎలా పండించాలో అని ఆలోచిస్తున్నాం. వ్యవసాయం చేయకపోతే మన జీవనం ముందుకు వెళ్ళదు. ఈ రైతుల జీవితాలు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలా ఉంటుంది. ఒక సంవత్సరం పంటలు బాగా పండుతాయి. ఒక సంవత్సరం వర్షాలు బాగా పడి పంటలు నీట మునుగుతాయి. ఆ పంటలు పండించడానికి రైతులు అప్పులు చేసి విత్తనాలు కొని వ్యవసాయం చేస్తారు. తర్వాత పంట నాశనమైపోయాక అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుకేగా నేను వచ్చింది. రైతుల సమస్య ఏంటో తెలుసుకుని వాళ్ళకి తగ్గ పరిష్కారం చూపించాలని ప్రభుత్వం వాళ్ళు నన్ను ఈ ఊరికి పంపించారు. అయినా మీరేం చేయగలరయ్యా వర్షాలు పడకపోతే? వర్షాలు రాకపోయినా మేం కొత్త విధానాలతో నీటి సంరక్షణ, పొలాల పరిరక్షణ చేసే ఆలోచనలు ఉన్నాయి మా దగ్గర. అయ్యా, మీ మాటలు వినడానికి మేం సిద్ధంగా ఉన్నాం. కాని నీళ్లే లేకపోతే మేమేం చేయగలం? మీరెప్పుడైనా వాననీరు నిల్వ గురించి విన్నారా? దాని ఉపయోగమేంటో మీకు తెలుసా? నేను మీకు ఒక కొత్త విధానం పరిచయం చేస్తాను. మీరు దాన్ని తప్పకుండా పాటించండి. మంచి ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్న రీతిలో వ్యవసాయం చేయగలరు, నేను చెప్పేది వింటే.
సురేష్ మాటలకు ఊర్లో ప్రజలందరూ సరే అని తల ఊపారు. ఒకరోజు మళ్ళీ తండ్రి రామయ్యతో, నాన్నా, ఆ సురేషన్నా చాలా తెలివైన వాడిలా ఉన్నాడు. వర్షం వచ్చిన వెంటనే నీళ్లను భద్రపరిచే ఆలోచన చెబుతున్నారు.
అవునా? అదెలా చెప్తున్నాడు? నీకెలా తెలుసు?
ఈ విషయం నాకెలా తెలిసిందంటే, నిన్న ఆ సురేషన్నా మా బడికి వచ్చి పిల్లలందరికీ నీటి విలువ తెలియజెప్పాడు. మీరు ఎలా ఉపయోగించుకోవాలి, అలానే నీటిని ఎలా భద్రపరుచుకోవాలి, వాన నీటిని ఎలా సంరక్షించాలి, రేపటి భవిష్యత్తు కోసమైనా ఆలోచించాలి, మన ఒక్కరి కోసమే కాకుండా నలుగురి కోసం బ్రతికేలా ఎలా జీవించాలో మొత్తం వివరంగా చెప్పాడు నాన్నా.
అవునా? చాలా తెలివైనవాడిలా ఉన్నాడు.
ఇంకో విషయం కూడా చెప్పాడు నాన్నా. మన ఊరిలో రైతులందరికీ రాత్రి బడులు ఏర్పాటు చేస్తాడంట.
పోనీలే, ప్రభుత్వం చేసిన మేలు చాలా మంచిది మనకి. ఎందుకంటే ఈ ఊరిలో నాతో పాటు చాలామంది రైతులకి చదువులేదు. ఇలాంటి వాళ్లకు రాత్రి బడులు పెట్టి వ్యవసాయం చేసే పద్ధతి అనే విద్యను అందిస్తే రైతులు వ్యవసాయంలో బాగా రాణించగలరు.
మరుసటి రోజు సురేష్ అందరినీ రాత్రిబడికి పిలుస్తాడు.
ఎండాకాలంలో ఎంత వేడి కలిగినప్పుడు ఆ వేడి వల్ల ఏదో ఒక సమయంలో మనకి మేఘాలు తయారై వర్షం పడే సూచనలు ఉంటాయి. అలానే మీరు ఏం భయపడకండి, ఈ సంవత్సరం కూడా వర్షాలు పడతాయి. అయితే ఈ ఏడాది గింజలు చల్లే ముందు గోదాములు కూడా సిద్ధం చేయాలి. ఎప్పుడైనా వర్షం పడొచ్చు. నేను మీతో ఉంటాను. మనం ఒక చిన్న నీటి తొట్టి కూడా కట్టుదాం. పక్కన విత్తనాలు నాటుతాం. ఆ వర్షం పడేటప్పుడు ఆ తొట్టిలో నీళ్లు నిండుతాయి. అలా నీరు నిల్వ ఉండడం వల్ల పక్కనే వేసిన విత్తనాలకు మొక్క మొలకెత్తితే దాన్ని పెంచడానికి ఆ నీళ్లు ఉపయోగపడతాయి. మీ ఆలోచన బావుంది, అలానే చేద్దాం. మీరు చెప్పింది మేము తప్పక పాటిస్తాం. అవును, సురేష్ గారు చెప్పింది చాలా బాగుంది. చిన్న చిన్న పనులే పెద్ద పెద్ద ఫలితాలకు దారితీస్తాయి.
ఒకరోజు మళ్ళీ వాళ్ళ అమ్మానాన్నతో, అమ్మా, మబ్బులొచ్చాయి చూసావా? నీలిమేఘాలు ఎలా కనిపిస్తున్నాయో చూడు, ఎంతో అందంగా ఉంది కదా.
ఈ మేఘాలు చూస్తుంటే చెప్పలేని ఆనందంగా ఉంది.
దేవుడా, నీకు రుణపడి ఉన్నాము. ఒక్క చినుకైనా పడితే మన ఊరికి పచ్చదనం తిరిగి వస్తుంది.
ఇప్పటికీ దేవుడు కరుణించాడు మనపై.
ఇంకేం ఆలోచిస్తున్నారు? త్వరగా వెళ్ళండి, విత్తనాలు చల్లండి.
ఎప్పుడో చల్లేశా.
విత్తనాలు నాటేశారా? వర్షం పడుతుందని మీకు ముందే తెలుసా?
మన ఊరికి వచ్చాడు కదా ఆ సురేష్ బాబు, ఇంకో 2 రోజుల్లో వర్షం పడే సూచన ఉంది, మీరందరూ విత్తనాలు నాటండి అని. అందుకే అతను చెప్పినట్టు చేశాం.
ఇంతలో అక్కడికొచ్చిన హనుమంతుణ్ణి చూసి రామయ్య,
ఏంట్రా అలా తడిసి వచ్చావ్? ఇంకా తడవాలని ఉంది వర్షం చూశాక. చాలా రోజుల తరువాత వర్షం పడింది. దేవుడా, నీకు నమస్కారం.
ఊరంతా బయటకొచ్చారు. పల్లె నడుమ సంతోషం వెల్లివిరుస్తోంది. పిల్లలు వర్షంలో ఆడుతూ పాడుతూ తడుస్తున్నారు, ఆడుకుంటున్నారు. కొద్ది రోజుల రచ్చబండ దగ్గర సురేష్,
ఇది మన మొదటి విజయమండి. మీరు నేను చెప్పినవన్నీ పాటించారు. మీరు కట్టిన నీటి తొట్టెలు నిండిపోయాయి. ఇంకో కొద్ది రోజులు వర్షం పడకపోయినా ఆ నీరు మీ పొలాలకు ఉపయోగపడతాయి. వర్షం ఎప్పుడు వస్తుందో తెలియదు. అసలు ఈ సంవత్సరం పడుతుందో పడదో కూడా మనం చెప్పలేం. కాబట్టి ముందు చూపుగా ఇలా నీటి గుంతలు, తొట్టెలు పెట్టుకుంటే వర్షం నీరు అందులో చేరి మనం తాగడానికి, పంట పొలానికి నీటి కొరత లేకుండా ఉంటుంది. ఇప్పుడే నిజమైన రైతు గర్వమేమిటో తెలుసుకున్నాను. భవిష్యత్తును ముందుగానే చూసే తెలివి చాలా ముఖ్యమని అర్థమైంది నాకు.
పిల్లల భవిష్యత్తుకి ఇది ఒక మంచి మార్గం. ఇప్పటికే కాదు, మనం ఎప్పటికీ తెలివిగా ఆలోచించాలి.
కొద్ది రోజుల్లో సురేష్ ఆ ఊరి నుంచి వెళ్ళిపోయాడు. సురేష్ వెళ్ళిపోయినా కూడా సురేష్ ఇచ్చిన ఆలోచనలు రైతుల్లో పూర్తిగా నిండిపోయాయి. సురేష్ చెప్పినవన్నీ రైతులు పాటించారు. ఊరిలో బావులు తవ్వించారు, నీటి కుంటలు తవ్వారు. అలానే ఊరు మొత్తం ఎక్కువగా చెట్లు నాటారు. నీరు పొదుపుగా వాడటం నేర్చుకున్నారు. ఒకరోజు రామయ్యతో మళ్ళీ, నాన్నా, నీకొక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటమ్మా అది?
నేను కూడా సురేష్ అన్నలా చదవాలనుకుంటున్నాను నాన్నా. నేను ఆ చదువు చదువుకుంటే మన ఊరిలో ఇంకెప్పుడూ కష్టాలుండవు. నేనే సలహాలివ్వొచ్చు. అలానే మన ఊరిని నేనే చూసుకోవచ్చు. నేను చేసే మంచి పని అందరికీ ఉపయోగపడుతుంది కదా నాన్నా.
నా కూతురు బంగారు తల్లి. నీకేది నచ్చితే అదే చదువు. నీకు ధైర్యంగా నేనున్నాను కదా.
నీతి: కేవలం వర్షాల కోసం కూర్చొని వేచి చూసే బదులు మనం ఏం చేయాలో అది చెయ్యాలి. ప్రకృతిపై నమ్మకం ఒక్కటే ఉంటే సరిపోదు. శాస్త్రాన్ని ఉపయోగించి మానవ కృషితో పరిష్కారం కనుగొనాలి. గ్రామస్తుల ఐక్యత, సహకారముంటే ఎంతటి కష్టమైన పరిస్థితినైనా ఎదుర్కొనగలగడం సాధ్యమే. రామారావు జానకమ్మ దంపతుల ఒక్కగానొక్క కొడుకు కిట్టయ్య. లేకలేక పిల్లలు పుట్టడంతో అత్యంత గారాబంగా పెంచారు. కిట్టయ్యను ఏ చిన్న పని కూడా చేయనివ్వకుండా చూసుకునేవారు. కిట్టయ్య అలాగే పెరిగి పెద్దవాడవుతాడు. అప్పటికి కూడా కిట్టయ్యకు పెద్దగా స్నేహితులే ఉండేవారు కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే తినడం, పడుకోవడం తప్ప కిట్టయ్యకు ఏ పని తెలియదు. ఒకరోజు రామారావు జానకమ్మ కొడుకుని తీసుకుని గుడికి వెళ్తారు. అక్కడ పూజ చేసిన పూజారి వాళ్ళకి హారతి ఇస్తూ ఉంటాడు. అలాగే కిట్టయ్య దగ్గరికి కూడా వస్తాడు.
హారతి తీసుకో బాబూ.
పాపం కిట్టయ్యకు ఏం చేయాలో తెలియక హారతి పళ్ళెం మొత్తం తీసుకుంటాడు. దాంతో చుట్టూ ఉన్న వాళ్ళందరూ నవ్వుతారు. వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారో కూడా కిట్టయ్యకి అర్థం కాదు. జానకమ్మ కిట్టయ్య చేతిలో పళ్ళాన్ని తీసుకుని పూజారికి ఇచ్చేస్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత,
గుడిలో అందరి ముందు నీ కొడుకు చేసిన నిర్వాకం వలన నా పరువు అంతా పోయింది.
అరే పాపం చిన్నపిల్లాడు, వాడికేం తెలుసండి,
మాట్లాడడానికి మాటలు రాకపోతే చిన్నపిల్లాడు అంటారే. ఇలా 20 ఏళ్ళు వచ్చినాక ఎవరినీ చిన్నపిల్లాడు అనరు.
మీరెప్పుడూ ఇలాగే అంటారు. భార్యతో వాదించి ఉపయోగం లేదని రామారావుకి అర్థమవుతుంది. ఇప్పటికైనా తన కొడుక్కి బుద్ధి రాకపోతే అతనికి పెళ్లి సంబంధాలు రావని రామారావుకి భయం పట్టుకుంటుంది. అందుకే తన కొడుక్కి ఎలాగైనా బుద్ధి చెప్పే మార్గం కోసం వెతుకుతూ ఉంటాడు. అలా ఒకరోజు పొలం వెళ్ళొస్తున్న రామారావుకి తను చదువుకున్న బడి కనిపిస్తుంది. అక్కడ తనకి చిన్నప్పుడు చదువు చెప్పిన గురువుగారు కనిపిస్తారు. రామారావు ఆయన దగ్గరికి వెళ్తాడు.
గురువుగారు, బహుశా నేను మీకు గుర్తుండకపోవచ్చు, కానీ నేను మీ దగ్గర చదువుకున్నాను. ఇప్పుడు నేను ఒక సమస్యలో ఇరుక్కున్నాను. బడిలో ప్రశ్నలకు జవాబు చెప్పినట్టే ఈ సమస్యకు కూడా మీరే సమాధానం చెప్పాలి. బాబూ, బడిలో పాఠాలు నేర్పించిన తర్వాత పరీక్ష పెడతాం. కానీ జీవితం అలా కాదు. ముందు పరీక్ష పెట్టి తర్వాత పాఠాలు నేర్పిస్తుంది. ఇంతకీ నీ సమస్య ఏంటి నాయనా? నా కొడుకు అతిగారాభం వలన పాడయ్యాడు. ఏ పనీ రాదు. ఒట్టి వెర్రి వెంగళప్పలాగా తయారయ్యాడు. వాడిని ఎలా మార్చాలో మీరే సెలవివ్వాలి. మీ జీవితంలో ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దినట్టే వాడిని కూడా మంచి మార్గంలో పెట్టాలి. ఇందాకే చెప్పాను కదా బాబూ, జీవితం ముందు పరీక్ష పెట్టి తరువాత పాఠాలు నేర్పిస్తుంది అని. నీ కొడుకు విషయంలో కూడా అలాగే చెయ్యి. పనులు చేయిస్తే కాని పని రాదు. పని చేసే కొద్దీ అతనే నేర్చుకుంటాడు. చాలా ధన్యవాదాలు గురువుగారు.
అలా రామారావు ఇంటికొస్తాడు. తన కొడుక్కి పని చెప్పాలని చెప్పి కిట్టయ్యని పిలుస్తాడు.
అరేయ్, పొలంలో పనివాళ్ళెవరూ రాలేదు. నువ్వు వెళ్ళి మొక్కలు చనిపోకుండా వాటికి నీళ్లు పోసిరా. మన పొలమెక్కడో తెలుసా నీకు?
తెలియదు నాన్నా.
సరే, బయటికి వెళ్ళు. కుడివైపుకు తిరిగితే ఆ దారి పట్టుకుని చివరిదాకా వెళితే అక్కడొక మర్రి చెట్టు వస్తుంది. దాని పక్కన పొలమే మనది. ఒకవేళ నీకు తెలియకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరినైనా అడుగు.
సరే నాన్నా.
అలా కిట్టయ్య అక్కడ్నుంచి బయటకి వచ్చి పొలానికి నడుచుకుంటూ వెళ్తాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎక్కడా మర్రి చెట్టు కనిపించదు. దాంతో దారిలో వస్తున్న సూరయ్యను అడుగుతాడు.
ఏమండి, ఇక్కడ మా పొలం ఎక్కడుందో చెప్తారా కొంచెం?
ఎందుకు? నీకు పొలంలో ఏం పని?
మా నాన్నగారు పొలంలో మొక్కలకు నీళ్లు పెట్టమని చెప్పారు.
భలే దొరికాడు పనివాడు. ఇప్పుడు వీళ్ళ పొలం కాకుండా నా పొలం చూపిస్తే చక్కగా నా పొలంలో మొక్కలకు నీళ్లు పోస్తాడు
అని అనుకుని సూరయ్య కిట్టయ్యను తనతో పాటే తీసుకుని వెళ్ళి తన పొలాన్ని చూపించి ఇదే మీ పొలమని చెబుతాడు.
మరి నీళ్లు ఎక్కడ ఉంటాయండి?
అదిగో ఎదురుగుండా బావుంది కదా, అందులో ఉంటాయి. నువ్వు జాగ్రత్తగా అన్ని మొక్కలకు నీళ్లు పోయి, నేనింకా వెళ్తాను మరి.
అలాగే అండి.
సూరయ్య వెళ్ళగానే కిట్టయ్య బావిలో నీళ్లు తోడుకుని వచ్చి ఒక్కొక్క మొక్కను పీకి ఆ మొక్కల మీద చల్లుతూ ఉంటాడు. మధ్యాహ్నంకి పొలంలో ఉన్న సగం మొక్కల్ని పీకేసి వాటి మీద నీళ్లు పోస్తాడు. ఆ దారిలో వెళ్తున్న పనివాళ్లు కిట్టయ్య చేసే పనిని చూస్తారు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి రామారావుకి జరిగిన విషయం చెబుతారు. రామారావు వేగంగా చెక్కబండి ఎక్కి పొలం దగ్గరికి వెళ్తాడు. ఇంతలో సూరయ్య కూడా అక్కడికి వస్తాడు.
అరే, ఏం జరిగిందిరా కిట్టయ్యా? ఏం చేస్తావ్? మొక్కలన్నీ ఎందుకు పీకిపడేశావ్? అయ్యో అయ్యో అయ్యో, నా పొలం అంతా మీ అబ్బాయి నాశనం చేసేశాడు. నాకు జరిగిన నష్టానికి ఎవరు భర్తీ చేస్తారు? అరే కిట్టయ్యా, నువ్విక్కడ ఎందుకిలా చేశావ్? నిన్ను మన పొలానికి వెళ్ళి నీళ్లు పెట్టమని చెప్పాను కదా.
అవును నాన్నా, నేను మన పొలంలో మొక్కలకు నీళ్లు పెడదామని వచ్చాను. ఈ సూరయ్యను మా పొలం ఎక్కడ ఉందో చూపించమంటే ఇది చూపించాడు. అందుకే ఈ మొక్కలకు స్నానం చేపించాను.
మొక్కలకి స్నానం చేపించడమేంట్రా అడవి మొద్దు?
చిన్నపిల్లలకి స్నానం చేపిస్తారు కదా, అలాగే మొక్కలకు కూడా నీళ్లు పోశాను. వేర్లు తడవలేదు, అందుకే బయటకు తీసి వాటి మీద కూడా నీళ్లు చల్లాను. నన్నంటారేంటి మీరు? చెప్పిన పని కదా నేను చేశాను.
అదంతా నాకు తెలియదు. మర్యాదగా డబ్బు కట్టే ఇక్కడి నుండి వెళ్ళు రామారావు. సూరయ్య, వీడి సంగతి నీకు తెలియక వీడి చేత పని చేపించుకుందాం అని అనుకున్నావు. కాని నువ్వు తీసిన గోతిలో నువ్వే పడ్డావు.
అలా రామారావు తన కొడుకుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. కొడుకు చేసిన పిచ్చి పనికి ఏం చెయ్యాలో అతనికి కాసేపు అర్థం కాలేదు. మళ్లీ కొడుకుని పిలుస్తాడు.
అరే కిటయ్య, ఏదైనా తప్పు జరుగుతుంటే మొదట్లోనే ఆపాలి. కాని చిన్నప్పటి నుండి నిన్ను మీ అమ్మ బాగా గారాబంగా చూస్తుంటే అప్పుడేమనకుండా ఇప్పుడు తిట్టడం కూడా నాదే తప్పు.
బాధపడకండి నాన్నా, మీరేం చెప్తే అది చేస్తాను. ఏం చేయాలో చెప్పండి.
మన ఊరిలో సూరయ్యను చూసావు కదా, అలాంటి అవకాశవాదులు మోసగాళ్లే కాకుండా ఈ భూమి మీద మంచివాళ్లు కూడా ఉంటారు. ఎవరు ఎలాంటి వాళ్ళో నీ తెలివితో నువ్వే తెలుసుకోవాలి. ఇదిగో ఈ డబ్బు తీసుకుని కొన్ని రోజులు దేశ పర్యటన చేసిరా. ఈ డబ్బు నువ్వు ఎలా అయినా ఖర్చు చేసుకో, కాని ఖచ్చితంగా నెల రోజుల్లో వచ్చేయి.
సరే నాన్నా.
అలా కిట్టయ్య ఆ డబ్బు తీసుకుని బయలుదేరతాడు. ఒక బండెక్కి చాలా ఊర్లు దాటి వెళ్ళిపోతాడు. అలా ఒక ఊర్లో దిగిన తర్వాత అతనికి బాగా ఆకలేస్తుంది. దాంతో అక్కడున్న ఒక చిన్న పాకలో భోజనం అమ్ముతూ ఉంటే అక్కడికి వెళ్తాడు.
ఏమయ్యా, ఏం కావాలి?
ఆకలేస్తుంది.
ఆకలేస్తేనే కదా ఇక్కడికి వచ్చింది. ఏం కావాలో చెప్పు తినడానికి.
అన్నం కావాలి.
వెంటనే ఆ దుకాణం యజమాని భోజనం తీసుకునొచ్చి కిట్టయ్యకి పెడతాడు. కిట్టయ్య నిమిషాల్లో ఆ భోజనం తినేసి వస్తాడు.
బాబూ, డబ్బులు ఇవ్వు.
ఎంత?
నీకు ఎంత ఇవ్వాలి అనిపిస్తే అంత ఇవ్వు.
కిట్టయ్య తన దగ్గరున్న డబ్బులో 500 తీసి అతనికి ఇస్తాడు.
బాబూ, భోజనం ఖరీదు కేవలం 5 రూపాయలు మాత్రమే. నేనేదో సరదాకి అన్నాను. నిన్ను చూస్తుంటే ఎవరో బాగా కోటీశ్వరుల బిడ్డలాగా ఉన్నావు. చిల్లర తీసుకుని జాగ్రత్తగా వెళ్ళు.
తన తండ్రి చెప్పిన మంచివాళ్లలో ఈ యజమాని కూడా ఒకడని కిట్టయ్యకి అర్థమైంది.
అయ్యా, నాకు పనేమీ రాదు. పుట్టినప్పటి నుండి ఏ పని పాటా లేకుండా గాలికి తిరిగాను. నాకు డబ్బు పోయినా పర్వాలేదు. ఏదైనా పని నేర్పించండి.
సరే, నీకు ఒక పని అప్పగిస్తాను. అది నువ్వు ఖచ్చితంగా చేయగలిగితే నీకు పని వస్తుంది. నీ జీవితంలో మార్పు కూడా వస్తుంది.
ఏంటి అది?
ఇక్కడికి భోజనం చేయడానికి చాలామంది వస్తారు. అందులో మంచివారు ఉంటారు, చెడ్డవారు కూడా ఉంటారు. కొంతమంది దగ్గర డబ్బులు ఉండవు. వాళ్ళు అచ్చం బ్రతిమాలతో ఉంటారు. ఇలా అనేక రకాల జనాలు వస్తూనే ఉంటారు. నువ్వు ఇక్కడ కూర్చొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకో. నేను కూడా ఎంతమంది వచ్చారు, ఇన్ని భోజనాలు వెళ్తున్నాయి అని లెక్క రాసుకుంటాను. ఒకవేళ నువ్వు ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకోవడం మర్చిపోతే అప్పుడు వారి భోజనానికి నీ డబ్బివ్వాలి. సరేనా?
సరే అయ్యా.
అలా కిట్టయ్య అక్కడ కూర్చొని భోజనానికి వచ్చేవాళ్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉండేవాడు. కొంతమంది మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉండేవారు. దాంతో మొదట్లో కిట్టయ్య తన దగ్గరున్న డబ్బే చాలా వరకు ఆ యజమానికి ఇవ్వాల్సుంటుంది. ఆ తర్వాత కిట్టయ్య అలాంటి వారి గురించి పసికట్టడం మొదలుపెట్టాడు. ఎవరు బాధపడుతూ వస్తున్నారు, ఎవరు మోసగాళ్ళు అనేది అతనికి మెల్లగా అర్థమవసాగింది. ఎవరైనా నిజంగా కష్టాల్లో ఉండి భోజనం కోసం వస్తే వాళ్ల దగ్గర డబ్బు తీసుకోకుండా తన డబ్బు ఇచ్చేవాడు కిట్టయ్య. అలా నెల రోజులు అక్కడే పనిచేసి కొన్ని మెలకువలు నేర్చుకున్నాడు. ఆ తర్వాత ఆ యజమాని దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వెళ్తాడు. గతంలో కంటే కిట్టయ్యలో ప్రస్తుతం వచ్చిన మార్పుకి రామారావు కొంత సంతోషిస్తాడు. ఆ తర్వాత ఒక్కొక్క బాధ్యతను అప్పగిస్తూ ఉంటాడు. అవి కూడా కిట్టయ్య జాగ్రత్తగా పనిచేస్తూ తన తండ్రి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాడు.